JR news Telugu Guntur ప్రతినిధి. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ 16వ రోజ్గార్ మేళాను ప్రారంభించారు. దేశవ్యాప్తంగా 47 ప్రదేశాలలో జరిగిన కార్యక్రమాల్లో ఎంపికైన అభ్యర్థులకు 51,000 కంటే ఎక్కువ నియామక లేఖలు పంపిణీ చేయబడ్డాయి. గుంటూరు డివిజన్ డివిజనల్ రైల్వే మేనేజర్ శ్రీమతి సుదేష్ణ సేన్ గుంటూరులో కొత్త నియామక పత్రాలను అందజేశారు. శ్రీ నరేంద్ర మోదీ దక్షిణ మధ్య రైల్వే పరిధిలోని గుంటూరు, సికింద్రాబాద్ మరియు గుంతకల్తో సహా 47 ప్రదేశాలలో వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా జాతీయ స్థాయిలో 16వ రోజ్గార్ మేళాను ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వంలో కొత్తగా చేరిన వారికి 51,000 నియామక లేఖలు పంపిణీ చేయబడ్డాయి. గుంటూరు డివిజన్ డివిజనల్ రైల్వే మేనేజర్ శ్రీమతి సుదేష్ణ సేన్ రోజ్గార్ మేళా కింద కేంద్ర ప్రభుత్వంలోకి కొత్తగా ఎంపికైన 76 మంది ఉద్యోగులకు ఈరోజు అంటే జూలై 12, 2025న గుంటూరు రైల్వే స్టేషన్ పశ్చిమ వైపులోని రైల్ మహల్లో రైల్వేలు మరియు ఇతర కేంద్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖలకు సంబంధించిన ఇతర సీనియర్ అధికారుల సమక్షంలో నియామక పత్రాలను అందజేశారు. నియామకాలను పొందిన వారిని ఉద్దేశించి గౌరవనీయులైన ప్రధానమంత్రి మాట్లాడుతూ, భారత ప్రభుత్వంలోని వివిధ విభాగాల్లో యువతకు కొత్త బాధ్యతల ప్రారంభం ఈ రోజు అని నొక్కి చెప్పారు. వివిధ విభాగాల్లో తమ సేవలను ప్రారంభించినందుకు యువకులను ఆయన అభినందించారు. విభిన్న పాత్రలు ఉన్నప్పటికీ వారి ఉమ్మడి లక్ష్యం పౌరుడు ముందు అనే సూత్రం ద్వారా మార్గనిర్దేశం చేయబడిన జాతీయ సేవ అని నొక్కి చెప్పారు. భారతదేశ జనాభా మరియు ప్రజాస్వామ్య పునాదుల సాటిలేని బలాలని ప్రధానమంత్రి నొక్కి చెప్పారు. ప్రపంచంలోనే అతిపెద్ద యువ జనాభా మరియు అతిపెద్ద ప్రజాస్వామ్యం కలిగిన భారతదేశం దేశీయంగా మరియు ప్రపంచ వేదికపై భవిష్యత్తును రూపొందించే ప్రత్యేక సామర్థ్యాన్ని కలిగి ఉందని ఆయన నొక్కి చెప్పారు. ఈ విస్తారమైన యువశక్తి భారతదేశానికి అత్యంత గొప్ప రాజధాని అని, ఈ మూలధనాన్ని దీర్ఘకాలిక శ్రేయస్సుకు ఉత్ప్రేరకంగా మార్చేందుకు ప్రభుత్వం దృఢంగా కృషి చేస్తోందని ప్రధానమంత్రి పేర్కొన్నారు. 21వ శతాబ్దంలో ఉద్యోగాల స్వభావం వేగంగా పరివర్తన చెందుతోందని ప్రధానమంత్రి నొక్కి చెప్పారు. ఆవిష్కరణలు, స్టార్టప్లు మరియు పరిశోధనల ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ, భారతదేశంలో పెరుగుతున్న పర్యావరణ వ్యవస్థ యువత పెద్ద కలలు కనేలా చేస్తోందని ఆయన అన్నారు. యువత ఆశయం, దార్శనికత మరియు కొత్తదాన్ని సృష్టించాలనే బలమైన కోరికతో ముందుకు సాగడం చూసి ఆనందాన్ని వ్యక్తం చేస్తూ, కొత్త తరం పట్ల తన వ్యక్తిగత గర్వం మరియు విశ్వాసాన్ని ఆయన పంచుకున్నారు. గుంటూరులో జరిగిన సభలో ప్రసంగించిన శ్రీమతి సుదేష్ణ సేన్ గౌరవనీయులైన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ దార్శనికత యువత సాధికారత మరియు జాతీయ నిర్మాణంపై కేంద్రీకృతమై ఉందని పేర్కొన్నారు. వికసిత్ భారత్ 2047 పునాది మన యువత నైపుణ్యాలు, ప్రతిభ మరియు అంకితభావంపై ఆధారపడి ఉంది. ఉపాధి కల్పనకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలన్న ప్రధానమంత్రి నిబద్ధతలో రోజ్గార్ మేళాను నిర్వహించడం ఒక కీలక భాగం. ఈ రోజ్గార్ మేళాలు ఉద్యోగాలను అందించడం మాత్రమే కాదు, యువతకు సాధికారత కల్పించడం మరియు దేశాభివృద్ధికి వారికి చురుకైన సహకారులుగా చేయడం గురించి అని ఆమె పేర్కొన్నారు. ఈ చొరవ ద్వారా యువతకు ఎదగడానికి, సేవ చేయడానికి అవకాశాలు కల్పించబడుతున్నాయి మరియు వికసిత్ భారత్ భవిష్యత్తును రూపొందిస్తాయని ఆమె జోడించారు.